ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భారతదేశ సైనిక శక్తిని కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేయడం పట్ల కరీంనగర్ బీజేపీ శ్రేణులు ఆందోళన చేపట్టారు. శనివారం సాయంత్రం కరీంనగర్లోని తెలంగాణ చౌక్ లో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ ఎన్నికల కోసం ఓ వర్గం ఓట్ల కోసం మన దేశాన్ని, మన సైనికులను ఘోరంగా అవమానించారని ఆయన మండిపడ్డారు. ఈ ఎన్నికల్లో మైనార్టీలను ప్రసన్నం చేసుకోవడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిగజారి ఇండియన్ ఆర్మీపై వ్యాఖ్యలు చేయడానికి సిగ్గుండాలన్నారు. ఆపరేషన్ సింధూర్ ఇండియన్ ఆర్మీని అవమానించే రీతిలో మాట్లాడినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే క్షమాపణ చెప్పాలని ఆయన ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
వ్యాప్తంగా కూడా ఈ నిరసన కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుంది. ఏదైతే ప్రాణాలకు వడ్డీ ఆపరేషన్ సింధూరులో పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదులను చెండాడినటువంటి భారత త్రివిధ దళాలను కించపరుస్తూ దేశ ఏదైతే సౌభాగ్యాన్ని, దేశ సమైక్యతను, ఏదైతే దేశ ప్రజలందరినీ కూడా కించపరిచే విధంగా పాకిస్తాన్ పరాయి దేశానికి ఒత్తాసు పలుకుతూ ఈనాడు ఒక సీఎం హోదాలో ఉండి సిగ్గుచేటుగా మాట్లాడిన మాటలు ఇది దేశ ప్రజలు కానీ తెలంగాణ ప్రజలు కానీ క్షమించరు. సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వంలో జీన్స్ లోపలే ఉంది భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలనే అంశాన్ని ఏదైతే రాహుల్ గాంధీ గారు విదేశాల్లో పోయి భారతదేశాన్ని కించపరిచే విధంగా మాట్లాడడం, అదే రీతిలో ఈనాడు సీఎం గారు కూడా నిన్న ఓట్ల కొరకు దిగజారి దేశ భద్రతను కూడా కించపరిచే విధంగా మాట్లాడడం సరైంది కాదు. ఓట్లు వస్తే పోతాయి, ఒక మతానికి చెందిన ఓట్లను లబ్ధి చేకూర్చడం కొరకు ఒక్క ఏదైతే బై ఎలక్షన్ ఒక ఎమ్మెల్యే సీటు కొరకు దేశ ప్రతిష్టను ఏదైతే త్రివిధ దళాల సైనికుల ప్రజల ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే మాట్లాడినటువంటి సీఎం రేవంత్ రెడ్డి తక్షణమే తెలంగాణ ప్రజలకు, భారతదేశ ప్రజలందరికీ కూడా వెంటనే క్షమాపణ చెప్పి నువ్వు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని, లేదంటే తెలంగాణ ప్రజలు, భారతదేశ ప్రజలు నిన్ను క్షమించరు. ఇలాగే వెనక్కి తీసుకోకపోతే భారతీయ జనతా పార్టీ నిన్ను గుంజిళ్ళు తీసేరాక ఈ భారతదేశ పైన కానీ, భారతదేశ త్రివిధ దళాలపైన కానీ భారతదేశాన్ని కించపరిచే విధంగా మాట్లాడితే నిన్ను గుంజిళ్ళు తీపిస్తాం భారతీయ జనతా పార్టీ తరఫునని భారతీయ జనతా పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం.